హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే మేము కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ట్యూస్డే వీడియో అండి. మేమైతే 3 months తర్వాత నాన్ వెజ్ అయితే తింటున్నాం అన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. 4 అయితే లెగ్ పీసులు అయితే కొట్టించారనమాట. ఇంకా హాఫ్ కేజీ అయితే చికెన్ అయితే తీసుకున్నారు. మా అత్తయ్య, నేను, మా వారైతే ఉన్నాం కదా. ఇంకా నేనైతే ఎప్పుడు చేసేలా కాకుండా ఈసారి కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను chicken dum biryani అనమాట. టేస్ట్ మటుకు నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా అత్తయ్య కూడా బాగుంది, చాలా బాగుంది అని అన్నారు. నేను ఎప్పుడు వంటలు చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. సింపుల్గా ఎక్కువ ప్రాసెస్ లేకుండా చక్కగా నీట్గా అయితే చేస్తానన్నమాట. ఇంకా నేనైతే అన్నీ మ్యాగ్నేట్ అయితే చేసుకుంటున్నాను చికెన్ అయితే. ఫస్ట్ అయితే ధనియాల పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా పొడి ఉంటుంది కదండి, అది లైట్గా కొంచెం పెరుగు అయితే వేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనం మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టాలన్నమాట. ఇంకా నేనైతే చక్కగా కలిపి ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టేశాను. ఇంకా 3 months తర్వాత తింటున్నాం కదా, ఎట్లాగొచ్చిద్దా అని అయితే ఒక్కొక్క టెన్షన్గా ఉందన్నమాట. అంటే నాన్ వెజ్ 3 months దాకా ఏది చేయలేదు కదండి, ఇంకా ఎట్లాగొచ్చిద్దా, అది కాక కొత్తగా ట్రై చేస్తున్నాను, మరి ఎట్లాగొచ్చిద్దా అని చెప్పి టెన్షన్ అయితే పడుతూ చేస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా మ్యాగ్నేట్ అయితే చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపు నేను బిర్యానీకి రైస్ ఉంటుంది కదండి, బాస్మతి రైస్ అయితే నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. అది కూడా మనము ఎక్కువసేపు నానబెట్టకూడదు. నేనైతే పావుగంట 20 నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. ఎక్కువగా నానబెట్టుకుంటే బాగా ముక్కలు ముక్కలుగా ఇరిగిపోద్ది అనమాట రైస్ అనేది. అందుకని చెప్పి నేనైతే కొంచెం ఆయిల్ వేసి అయితే నానబెట్టుకున్నాను. అప్పుడు కొంచెం ముక్క బియ్యం అనేది ఇరక్కుంటూ ఉండిద్ది అన్నమాట. ఆయిల్ వేసి అయితే నానబెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు మా అత్తయ్య అయితే టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసి ఇచ్చారన్నమాట నాకైతే. ఇంకా ఇవన్నీ కట్ చేసుకొని నేనైతే పక్కనైతే పెట్టారు నాకు. చికెన్ చూసారండి, చూస్తుంటేనే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. నేనైతే ఫస్ట్ టైం ఇలాగైతే కొత్తగా అయితే ట్రై చేస్తున్నానని. అది కాక ఇంకోటి ఏంటంటే, నేను ఎప్పుడు ఫుడ్ కలర్ అనేది దేంట్లో నేను వాడనండి. బట్ ఈసారి ఫుడ్ కలర్ కావాలని చెప్పి నేనైతే తెప్పించుకున్నాను మా వారి చేత ఫుడ్ కలర్ చిన్నది.
అస్సలు మట్టికి ఫుడ్ కలరు నాకు ఇష్టమే ఉండదండి. కొంతమంది అయితే చికెన్ కర్రీలో కూడా ఫుడ్ కలర్ వేసి వాడతారనమాట. నాకు అస్సలు ఫుడ్ కలర్ అనేది ఇష్టం ఉండదన్నమాట. ఇంకా తప్పదు కదా అని చెప్పి నేను తెప్పించుకున్నాను. ఇంకా కొంచెం అయితే ఫుడ్ కలర్ వేసుకున్నాను అనమాట. వాటర్లో కలిపి వేసాను. ఇంకా నేనైతే రైస్ అయితే నాంతనే కదా, ఇంకా ఇక్కడ ఎసరు అయితే పెట్టుకున్నాను అనమాట. మనం బిర్యానీలోకి ఏమైతే వేసుకుంటామో అవన్నీ అయితే నేను వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా చెక్క, లవంగ, బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ వేసి కొంచెం సాల్ట్ అయితే వేసి పక్కనైతే మరిగించుకుంటున్నాను ఎసరు. ఇంక ఇక్కడైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే బిర్యానీలోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు ఇవన్నీ చక్కగా మగ్గినాక చికెన్ ఉంటుంది కదండి, మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెను అదైతే అందులో వేసేసుకొని ఒక 20 మినిట్స్ బాగా మగ్గనిచ్చామనుకోండి, ఇంకప్పుడు మనం రైస్ ఉడికింది దాని మీద వేసుకుని చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎసరు కూడా బాగా పొంగొస్తుందన్నమాట. ఇంకా నేనైతే రైస్ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక ఈ చికెన్ కర్రీ కూడా అంటే కొంచెం అవతల పోయి కొంచెం మంట స్లోగా వచ్చింది అన్నమాట. అందుకని ఇంకా ఎసరు బాగా మరగాలి కదని చెప్పి ఈ పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇంకా ఎసరు మరిగేసినాక నేనైతే రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అటు పక్క ఏమన్నా చికెన్ కర్రీ అయితే మగ్గుతుందనమాట. అదే మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాం కదా, అది బాగా మగ్గుతుంది. అది మగ్గినప్పుడు కొంచెం ఇంక ఈ రైస్ కూడా బాగా ఉడికినప్పుడు మనం దాంట్లో వేసుకోవాలన్నమాట. నిజంగా నేనైతే విడిగా ఎట్లాగ బిర్యానీ చేసుకుంటానంటే ఇంతే, ఇంట్లాగా కలిపేసుకొని అన్నీ వేసుకుంటాను కదా. ఇంకా రైస్ అనేది ఇట్లా ఉడకపెట్టకుండా నానబెట్టుకొని అందులోనే మనం కర్రీ బిర్యానీ చేసుకుంటాం కదా, దాంట్లోనే రైస్ అయితే వేసేసి కలి తిప్పుకొని ఒక 2 నిమిషాలు అట్లా ఉంచినాక తగినన్ని వాటర్ అయితే పోసుకొని అలా చేస్తా. ఎప్పుడు ఇలాగే చేస్తున్నాను కదా, ఈసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి నేనైతే అలాగైతే ట్రై చేశాను. నిజంగా అండి టేస్ట్ మట్టుకు చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకోండి ఇక్కడైతే ఉడికిపోయింది చూసారా, మీకే కనిపించిద్ది. నేను ఇప్పుడు పట్టుకొని అయితే చూపిస్తాను మీకు, చూడండి కావాలంటే. మనం ఎక్కువగా ఉడికించుకోకూడదండి, ఎక్కువగా ఉడికించుకున్నానుకో జావ అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఎసరు మనం ఎక్కువ పోస్తాం కదా, జావ అయిపోద్ది. సో నేనైతే కొంచెం పొలుగ్గా ఉండేలాగా నేనైతే చేసుకున్నాను చూసారా. ఇంకా అట్లాగైతే చాలన్నమాట. ఇంకా నేనైతే ఇంకా రైస్ ఉడికినాక ఇంకా దీంట్లోకి అయితే కర్రీలోకి అయితే వేసేసుకున్నానండి. కర్రీ కూడా చూపిస్తాను చూడండి, బాగా మగ్గిపోయినాయండి అవైతే. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తింటాను ఎప్పుడెప్పుడు తింటానా అనిపించింది నాకైతే. ఇంకా మా వారికైతే చాలా ఇష్టం అండి నేను వంటలు చేస్తే మటుకి. కానీ ఏ రోజు నన్ను మెచ్చుకోరండి. ఇంక ఈ రోజు మటుకి నన్ను చాలా అంటే చాలా బాగా మెచ్చుకున్నారు. 3 నెలల తర్వాత న్యాయం చేశావు, బాగుంది వంట, ఎట్లాగొచ్చిద్దా అనుకున్నాను, బాగా చేసావు అని మెచ్చుకున్నారు. నాకైతే ఇంకా ఆనందం తట్టుకోలేకపోయిందండి. ఏ ఆడపిల్లకైనా భర్త మెచ్చుకుంటే బాగుందని కోరు అని అంటే మటుకి భార్యకి సగం కడుపు నిండిపోయిద్దండి. ఎందుకంటే వాళ్ళంత పొగిడినప్పుడు మనకు ఆ సంతోషమే వేరుగా ఉండిద్ది. మా హస్బెండ్ ఏమన్నా మళ్ళీ ఇంకా మీ అమ్మ ఇవాళ అన్నం తినదమ్మా, మీ అమ్మకి ఇంక ఈరోజంతా అదే గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ ఉండిద్దని చెప్పి మా అత్తయ్యతోటి మా పాపతోటి అయితే అంటున్నారనమాట. ఇంకా ఫైనల్ లుక్ అయితే బిర్యానీ మట్టుకి ఎక్సలెంట్ అండి. అదిగో చూసారా, ఫుడ్ కలర్ అయితే ఫస్ట్ టైం అని నేను వేసాను. ఇంకా మంత అయిపోయింది. చికెన్ కర్రీగా అయితే పక్కనైతే పెట్టేసాను అనమాట. ఆల్మోస్ట్ అది కూడా అయిపోవచ్చింది, ఇంకా కొంచెం ఉడకాలండి బాగా. నేనైతే చికెన్ కర్రీ అయితే సింపుల్గా చేసుకుంటాను. టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ మంచిగా బాగా మగ్గినాక చికెన్ అయితే వేసుకొని ఉడకబెట్టుకున్నాక పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ బాగా వేసుకొని ఉడకబెట్టుకుంటానండి. బిర్యానీ is ready. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ మట్టుకండి ఎక్సలెంట్గా వచ్చింది. మా అత్తయ్య కూడా చాలా బాగుంది అన్నారండి. మా పాపకు కూడా మా అత్తయ్య పెడుతుంటే బాగుందమ్మా అంటే సూపర్ అని చెప్పి చేతితో సింబల్ అయితే చూపిస్తుంది అన్నమాట. నాకైతే ఆ రోజు ఎక్కలేని సంతోషం అయితే వచ్చేసిందండి. ఇంకంతా అయిపోయిందండి వంట అంతా. ఇంకా నీట్గా స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని అంట్లుంటే అంట్లు మొత్తం తోమేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఇంకా ఇల్లు కూడా చండాలంగా ఉందని చెప్పి ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఫైనల్లీ అయితే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మా వారు కూడా అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే తిందామని చెప్పి రెడీగా అయితే కూర్చున్నామండి. ఇంకా ఇక్కడ మా పాప అయితే ఏడుస్తుందనమాట, ఎత్తుకో ఎత్తుకో అని. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పట్లేదు. మా పాపని ఎత్తుకోను అంటే కింద పడి అలిగిద్ది అనమాట, ఏడుస్తూ ఉండిద్ది. ఇంకా మా వారైతే వచ్చారు. ఇంకా నేనైతే బిర్యానీ అయితే పెడుతున్నానండి. సూపర్గా వచ్చింది అసలుకి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మట్టుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చితే మట్టుకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఓకేనా? బాయ్.